ఛాయ్ అమ్ముకునే వాడికే పేదోడి బాధ తెలుస్తుంది, ఛాయ్ అమ్ముకునే వాడికే పేదోడి కష్టం తెలుస్తుంది. అందుకే ఛాయ్ అమ్ముకుని ప్రధాని అయిన నరేంద్ర మోదీకి మన బాధలు కష్టాలు తెలుస్తున్నాయని నిజామాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు దినేష్ కులచరి అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడిన మన్ కీ బాత్ కార్యక్రమాన్ని కార్యకర్తలతో వీక్షించిన దినేష్ కులచారి మాట్లాడుతూ స్టార్టప్ పేరుతో ఎంతో మంది యువకులకు డెవలప్ అవుతున్నారని, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఎంతో అభివృద్ధి చెందుతున్నారని అన్నారు. మన ప్రధాని ప్రపంచ శాంతి దూతగా కనిపిస్తున్నారని, ప్రపంచ శాంతిని కోరుకునే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోదీ అన్నారు.
और देश के भविष्य को बदलने वाला घर तिरंगा और पूरा देश तिरंगा करने का आह्वान किया है। मेरी इस बात पर जबरदस्त इससे पता चलता है।
More than three hundred square kilometer area को इमेज कर पाएंगे।
चलिए मैं।
स्टार्टअप्स को आने के लिए काफ़ी इंसेंटिव है और ऐसे स्टार्टअप्स आके काफ़ी कर सकते हैं ऐसी फील्ड में जिसमें यूजुअली डेवलपमेंट करना बहुत कॉस्टली और टाइम कंज्यूमिंग।
మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రికి నిర్వచనమే మార్చి ప్రజలు, సామాన్య ప్రజలు వారి అభివృద్ధి, వాళ్ళ బాధలు, వాళ్ళ సుఖాలు, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ కష్టాలను తెలుసుకునేందుకే మన్ కీ బాత్ అనే కార్యక్రమం వంద ఎపిసోడ్ దాటిన సందర్భంలో, ఇంకా ఎక్కువైన సందర్భంలో ఈరోజు మనం ఇక్కడ బోర్గం గ్రామంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు నరేష్ గారి గ్రా ఇంట్లో పెద్ద ఎత్తున ఈ బోర్గంకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ జరగడం, అది విన్న తర్వాత అందులో మనం చూసాం చాలా కూడా యువకులు స్టార్టప్స్ అని పెట్టి ఏ రకంగా డెవలప్ అవుతున్నారు, చిన్న చిన్న చేతి వృత్తి వాళ్ళు జూట్ బ్యాగులు కానీ మిగతా దాని గురించి కూడా వివరించడం జరిగింది. అంటే ఇవాళ మనము గుర్తుంచుకోవాల్సింది, ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి దేశ ప్రధాని అవుతే ఏ రకంగా ఉంటుందని చాలామంది హేళన చేశారు. ఛాయ్ అమ్ముకునేవాడు గరీబోడి కష్టం తెలుస్తుంది, ఛాయ్ అమ్ముకునేవాడికి గరీబోడు ఏం బాధపడతాడు, ఏం సంతోషపడతాడు, అది ఏదైనా మన చిన్న మన పిల్లలు ఏదైనా చిన్న పడవ చేస్తే మనం ఏ రకంగా సంతోషపడతామో, నరేంద్ర మోడీ దేశ ప్రధానిగా ఆయన కూడా మన ఎవరైనా స్టార్టప్లు పెట్టి చిన్న చిన్నవి ఏదైనా తయారు చేస్తే అంత సంతోషపడుతున్నాడు వాడు ఆయన. ఇవాళ మనం కూడా గుర్తుంచుకోవాల్సింది, ఈ నరేంద్ర మోడీ అనేవాడు నిజంగా కూడా మనకు ఒక మహాపురుషుల్లాగా కనబడి ఈ దేశానికి నిన్న కూడా మనం సందర్భం చూశాం, యుక్రెయిన్ కొయ్యాడు, రష్యా కొయ్యాడు, రెండు యుద్ధాలు నడుస్తున్నాయి. ఈయన యుక్రెయిన్లో తొమ్మిది గంటలు ఉంటే రష్యా మీద ఒక బాంబు పడలేదు.
అంటే ఈయన ఒక శాంతి దూతగా, అభివృద్ధి ప్రదాతగా, ప్రజల మనసు తెలిసిన వ్యక్తిగా నరేంద్ర మోడీ ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమంలో మనం పాల్గొనడం, ఈ సందర్భంలో నాతో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మన్ కీ బాత్ ప్రజలందరూ కూడా విని వారు వారు ఏం చెప్తారో చూసి మన పిల్లలకు కూడా అలాంటి కార్యక్రమాలు చేసుకుంటే ప్రధానమంత్రితో మాట్లాడచ్చు, దేశవ్యాప్తంగా టీవీలో రావచ్చు అనే ఒక ఉత్సాహం కలుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం ఈ చాలా మంచి కార్యక్రమం తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!